అసలు నంబర్స్ అంటే కేవలం లెక్కలు, కూడికలు, తీసివేతలు మాత్రమేనా? కానే కాదు. కొన్ని నంబర్స్లో చెప్పాలంటే ఒక రకమైన మ్యాజిక్ ఉంటుంది, కొన్ని రహస్యాలు దాగి ఉంటాయి. ఈరోజు మనం అలాంటి ఒక మ్యాజికల్ నంబర్ గురించి, ఆ నంబర్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఒక అద్భుతమైన వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం.
సో మన కథలో మొదటి భాగం సిక్స్ వన్ సెవెన్ ఫోర్. ఈ నంబర్లో ఏముందంత స్పెషల్? అదొక మ్యాజిక్ ట్రిక్ లాంటిది. ఈ నంబర్ మనల్ని ఎలా ఆశ్చర్యపరుస్తుందో చూద్దాం పదండి.
సరే, ఇప్పుడు ఒక చిన్న నంబర్ ట్రిక్కి రెడీనా? జస్ట్ ఒక చిన్న లెక్క, సరదాగా ఉంటుంది, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా.
దీన్ని కాప్రేకర్ రొటీన్ అంటారు. చూడటానికి సింపుల్గా ఉంటుంది. స్టెప్ వన్, ఏదైనా ఒక నాలుగు అంకెల నంబర్ తీసుకోండి. కాకపోతే కనీసం రెండు అంకెలైనా వేరుగా ఉండాలి, సరేనా? స్టెప్ టూ, ఇప్పుడు ఆ అంకెలతోనే వీలైనంత పెద్ద నంబర్ ఇంకా వీలైనంత చిన్న నంబర్ రాయండి. స్టెప్ త్రీ, ఆ పెద్ద నంబర్ నుండి చిన్న నంబర్ని తీసేయండి. స్టెప్ ఫోర్, వచ్చిన జవాబుతో మళ్ళీ ఇదే ప్రాసెస్ రిపీట్ చేయండి. చూద్దాం ఫైనల్గా మనం ఎక్కడికి వెళ్తామో.
ఓకే, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. వన్ టూ త్రీ ఫోర్తో ట్రై చేద్దాం.
Right, first step, one two three four అంకెలున్నాయి కదా, వీటితో అతిపెద్ద నంబరేది? Four three two one. మరి అతి చిన్న number one two three four. So four three two one minus one two three four మనకొచ్చింది three zero eight seven. ఇప్పటికైతే అంతా ఓకే.
ఇప్పుడు మన కొత్త నంబర్ మూడు సున్నా ఎనిమిది ఏడు. మళ్ళీ అదే ప్రాసెస్. ఈ అంకెలతో అతిపెద్ద నంబర్ ఎనిమిది ఏడు మూడు సున్నా, అతి చిన్నది సున్నా మూడు ఏడు ఎనిమిది. తీసేస్తే ఎనిమిది మూడు ఐదు రెండు. ఇంకా ప్రాసెస్ కంటిన్యూ అవుతూనే ఉంది.
నెక్స్ట్ స్టెప్, ఇప్పుడు ఎయిట్ త్రీ ఫైవ్ టూ ఉంది. దీంతో పెద్ద number eight five three two, చిన్న number two three five eight తీసేస్తే ఇక్కడే మనకొక చాలా స్పెషల్ నంబర్ వస్తుంది. అదే సిక్స్ వన్ సెవెన్ ఫోర్.
అసలైన మ్యాజిక్ ఇక్కడే మొదలవుతుంది. ఒకవేళ మనం సిక్స్ వన్ సెవెన్ ఫోర్తోనే ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తే ఏమవుతుంది చూద్దాం. దీని అంకెలతో పెద్ద నంబర్ సెవెన్ సిక్స్ ఫోర్ one, చిన్న number one four six seven. తీసేస్తే అరే, మళ్ళీ సిక్స్ వన్ సెవెన్ ఫోర్ వచ్చింది. చూసారా? ఇదొక లూప్ అన్నమాట. ఇక్కడితో ఈ ప్రాసెస్ ఆగిపోతుంది. ఇదేనండి కాప్రేకర్ స్థిరాంకం. అసలు అద్భుతం ఏంటంటే, మీరు ఏ నాలుగు అంకెల నంబర్తో మొదలుపెట్టినా సరే, అంటే అన్ని అంకెలు ఒకేలా ఉండకూడదు, మహా అయితే ఏడు స్టెప్స్లోనే మీరు ఖచ్చితంగా ఆరు వెయ్యి నూట డెబ్బై నాలుగు దగ్గరకొచ్చేస్తారు. ఇది నంబర్స్కి ఉన్న ఒక రకమైన గ్రావిటీ లాంటిది.
అసలు ఇంత అద్భుతమైన నంబర్ని, ఈ ప్రాసెస్ని కనిపెట్టింది ఎవరు? ఇప్పుడు ఆ గణిత మేధావి గురించి తెలుసుకుందాం.
ఆయనే దత్తాత్రేయ రామచంద్ర కప్రేకర్. భారతదేశానికి చెందిన ఒక అనధికారిక లేదా సరదా గణిత శాస్త్రవేత్త అని చెప్పొచ్చు.
దత్తాత్రేయ రామచంద్ర కప్రేకర్ పదిహేడు జనవరి పంతొమ్మిది వందల ఐదులో మహారాష్ట్రలోని డహాను పట్టణంలో జన్మించారు. కప్రేకర్ తన మాధ్యమిక పాఠశాల విద్యను థాణేలో పూర్తిచేసి పూణేలోని ఫర్గుసన్ కళాశాలలో చదువుకున్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో గణితంలో తన రచనకు రాంగ్లర్ ఆర్పి పరంజపే గణిత బహుమతిను గెలుచుకున్నాడు.
కాప్రేకర్ గారి కథ చాలా చాలా స్ఫూర్తిదాయకం. ఆయన ఏ యూనివర్సిటీ ప్రొఫెసరో కాదు, కేవలం ఒక స్కూల్ టీచర్. ఆయనకి పెద్ద పెద్ద పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు కూడా లేవు. అయినా సరే మ్యాథ్స్ అంటే పిచ్చి. తన పరిశోధనలన్నింటినీ చిన్న చిన్న జర్నల్స్లో, చాలాసార్లు తన సొంత డబ్బులతోనే పబ్లిష్ చేసుకునేవారు. ఆయనకు ఐడియాలెలా వచ్చేవో తెలుసా? సైకిల్ తొక్కుతున్నప్పుడో, నది ఒడ్డున ప్రశాంతంగా కూచున్నప్పుడో. అది ఆయన style. Six one seven four అనేది కాప్రేకర్ కనిపెట్టిన ఎన్నో అద్భుతాల్లో ఒకటి మాత్రమే. ఆయన నంబర్స్తో ఇంకా చాలా ఆటలాడారు. వాటిలో కొన్నింటిని ఇప్పుడు మనం చూద్దాం. మొదటిది కాప్రేకర్ నంబర్స్. వినడానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు. సింపుల్గా చెప్తాను. ఒక నంబర్ని స్క్వేర్ చేసి వచ్చిన జవాబును రెండు భాగాలుగా విడదీసి కలిపితే మళ్ళీ అదే పాత నెంబర్ రావాలి. అర్థం కాలేదా? ఉదాహరణ చూస్తే క్లియర్ అయిపోతుంది.
క్యాప్రేకర్ సంఖ్య అనేది ఒక ధనపూర్ణ సంఖ్య. దాని వర్గం విలువను వారు రెండు భాగాలుగా విభజించి వారు వాటిని కలిపితే మళ్ళీ అదే సంఖ్యకు సమానమవుతుంది. నలభై ఐదు వర్గం విలువ రెండు వేల ఇరవై ఐదు. ఇందులో రెండు భాగాలు ఇరవై మరియు ఇరవై ఐదు కలిపితే నలభై ఐదు వస్తుంది. అలాగే ఏడు వందల మూడు స్క్వేర్ is equal to నాలుగు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల తొమ్మిది మరియు నాలుగు వందల తొంభై నాలుగు ప్లస్ రెండు వందల తొమ్మిది is equal to ఏడు వందల మూడు.
ఆయన కనిపెట్టిన మరో ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ స్వీయ సంఖ్యలు. వీటిని ఆయన పనిచేసిన ఊరి పేరు మీద దేవ్లాలి నంబర్స్ అని కూడా అంటారు. వీటి స్పెషాలిటీ ఏంటంటే వీటిని వేరే ఏ నంబర్ నుండి పుట్టించలేం. అంటే ఒక నంబర్కి దాని అంకెల్ని కలిపే ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ ద్వారా ఈ స్వీయ సంఖ్యల్ని మనం తయారు చెయ్యలేమన్నమాట.
ఒక సంఖ్యను దాని అంకెలతో కలిపినప్పుడు వచ్చే సంఖ్యను జనరేటెడ్ నంబర్ అంటారు. ఈ విధంగా సృష్టించబడని సంఖ్యను సెల్ఫ్ నంబర్ అంటారు.
పదిహేనుకి దాని అంకెలు ఒకటి మరియు ఐదు కలిపితే ఇరవై ఒకటి వస్తుంది. అందువల్ల ఇరవై ఒకటి అనేది సెల్ఫ్ నెంబర్ కాదు.
ఇరవైను ఈ విధంగా సృష్టించలేము. కావున ఇరవై ఒక సెల్ఫ్ నెంబర్.
ఇంకొక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ హర్షద్ సంఖ్యలు. ఈ పేరు సంస్కృతం నుండి వచ్చింది. హర్ష అంటే ఆనందాన్ని ఇచ్చేది. పేరెంత బాగుందో కదా! ఒక నంబర్ దాని అంకెల మొత్తంతో భాగించబడితే దాన్ని హర్షద్ సంఖ్య అంటారు.
ఇప్పుడు మనం హర్షద్ సంఖ్యల గురించి నేర్చుకుందాం. హర్షద్ అంటే ఆనందాన్ని ఇవ్వడం. ఒక సంఖ్య దానిలోని అంకెల మొత్తం చేత భాగించబడితే అది హర్షద్ సంఖ్య. పన్నెండులోని అంకెలు ఒకటి ఆ రెండులను కలిపితే మూడు వస్తుంది మరియు పన్నెండులోని మూడు చే భాగించబడుతుంది. కావున పన్నెండు ఒక హర్షద్ సంఖ్య. అలాగే పద్దెనిమిది దాని అంకెల మొత్తం తొమ్మిది చే భాగించబడుతుంది. కావున పద్దెనిమిది ఒక హర్షద్ సంఖ్య.
మరి ఇంత తెలివైన వ్యక్తికి గుర్తింపు ఎలా వచ్చింది? ఆయన ప్రయాణం ఒక అజ్ఞాత స్కూల్ టీచర్ నుండి ప్రపంచ ప్రఖ్యాతి వరకు ఎలా సాగిందో చూద్దాం.
విచిత్రమేంటంటే మొదట్లో కాప్రేకర్ ఆవిష్కరణలను మన దేశంలోనే పెద్దగా ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆయన తన పనిని ఒంటరిగానే, పెద్దగా గుర్తింపు లేకుండానే కొనసాగించాల్సొచ్చింది. బహుశా చాలామంది గొప్పవాళ్ల జీవితంలో ఇది కామనేమో.
ఆయన దశాబ్దాల పాటు ఒక స్కూల్ టీచర్గా పనిచేస్తూనే తన పరిశోధనలు కొనసాగించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆరు ఒకటి ఏడు నాలుగు స్థిరాంకాన్ని కనుగొన్నా ప్రపంచానికి దాని గొప్పతనం తెలియడానికి మరో ఇరవై ఏళ్లు పట్టింది. కానీ పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఒక టర్నింగ్ పాయింట్ వచ్చింది. అప్పుడు అమెరికాకు చెందిన ప్రముఖ రచయిత మార్టిన్ గార్డ్నర్ సైంటిఫిక్ అమెరికన్ అనే ఫేమస్ మ్యాగజైన్లో కాప్రేకర్ గురించి ఒక ఆర్టికల్ రాశారు. అంతే, ఆ ఒక్క ఆర్టికల్తో దేవలాలీలోని ఒక సాధారణ school teacher overnight international mathematics hero అయిపోయారు. కాప్రేకర్ కథ మనకొక్కటి స్పష్టంగా చెప్తోంది. అద్భుతాలు, ఆవిష్కరణలు అనేవి పెద్ద పెద్ద ల్యాబుల్లోనో యూనివర్సిటీల్లోనూ జరగాల్సిన పని లేదు. మన చుట్టూ ఉన్న చిన్న చిన్న విషయాల్లో, నంబర్స్ లాంటి వాటిలో కూడా ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయి. కావలసిందల్లా కాస్త ఆసక్తి, కాస్త ఓపిక. మరి మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మనం కనిపెట్టడానికి ఇంకెన్ని అద్భుతాలు ఎదురుచూస్తున్నాయో కదా!